Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళటి మన టేస్టీ రెసిపీ వచ్చేసి పలిగిపోయిన పాలతో ఇలా ఈజీగా, టేస్టీగా, సాఫ్ట్గా, చాలా స్మూత్గా ఉండే మనం ఒక స్వీట్ రెసిపీని ఇవాళ చూసుకుందామండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసేయచ్చు. మొదటిసారి చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నేను ఇవాళ మార్నింగ్ అనుకోకుండా పాలు కాగబెట్టినప్పుడు పాలైతే విరిగిపోయాయండి. ఇలా విరిగిపోయిన ఈ పాలల్లో నుంచి ఈ పన్నీర్ని మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక గిన్నె తీసుకొని ఒక గరిటెను పెట్టాను. ఇలా మనకు నీళ్ళు అనేది కిందికి పోయేటట్టుగా ఉన్న గరిటెను పెట్టుకొని దాని మీద కలర్ పోంది ఏదైనా ఒక కాటన్ క్లాత్ని వేసి దీన్ని మొత్తాన్ని కూడా పన్నీర్ని సపరేట్ చేసుకోవాలి. వాటర్ కిందకి వెళ్ళిపోతాయి కదా, ఇలా చేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ని ఒకసారి మంచిగా మనము నీళ్ళన్నీ తీసేసిన తర్వాత కొన్ని వేరే వాటర్ని వేసి చక్కగా కడిగి తీసుకోవాలి. ఎందుకంటే పాలు విరిగిపోయాయి కదా, మనకు ఎలాంటి స్మెల్ ఉండకుండా చక్కగా ఒకసారి కడిగి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చక్కగా కడిగిన తర్వాత మనకు ఎంతైతే వీలవుతుందో అంత గట్టిగా అందులో ఉన్న వాటర్ని మొత్తాన్ని కూడా ఒత్తేసేయాలి బయటకి. ఇలా మొత్తం పిండేసిన తర్వాత ఈ గరిట పైనే మనము దీన్ని పెట్టేసి ఇలా ఒక గంట పాటు వదిలేసినట్లయితే మనకు చక్కగా నీళ్ళు అనేది ఏమన్నా ఉంటే అన్నీ ఒడిచిపోతాయి అన్నమాట. ఇలా ఒక గంట తర్వాత మనకు చక్కగా నీళ్ళు ఒడిచిపోయి ఇలా రెడీ అవుతుంది. అప్పుడు మనము వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనము ఈ పన్నీర్ ముద్దని మొత్తాన్ని కూడా అందులోకి ప్లేట్లోకి వేసుకొని చక్కగా మనకు పన్నీర్ ఎలా అంటే మనం ఇలా చుంచితే పొడి పొడిగా ఉండాలండి, అస్సలు తడిగా ఉండకూడదు. ఇలా చక్కగా చుంచినప్పుడు ఇలా మనకు పొడి పొడిగా రావాలి. ఇలా వస్తే మనం చేసే స్వీట్ రెసిపీకి పన్నీర్ అనేది బాగా సెట్ అవుతుందన్నమాట. చక్కగా మనకు ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఇలా వచ్చిన ఈ పన్నీర్లోకి ఒక టీ స్పూన్ వరకు రవ్వని తీసుకుంటున్నానండి, బొంబాయి రవ్వ ఇది. అలాగే ఒక టీ స్పూన్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా పేస్ట్లో కావాలంటే గోధుమ పిండినైనా యూస్ చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకొని వీటిని మనం జల్లించుకొని తీసుకోవాలండి. పిండిలా కానీ ఈ బేకింగ్ పౌడర్లా కానీ ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. మనకు ఆ పన్నీర్కి మొత్తం కూడా పిండి, రవ్వ, బేకింగ్ పౌడర్ మొత్తం అంతా కూడా నీట్గా కలవాలన్నమాట. అలా కలిసిపోయిన తర్వాత మన అరచేతితో ఇలా స్మాష్ చేస్తూ అంటే నొక్కుతూ పన్నీర్ బాల్స్ అనేది ఉండకుండా చక్కగా నీట్గా పిండి ముద్దలా అయ్యేటట్టుగా మనము ఈ పన్నీర్ని ఒత్తుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు సాఫ్ట్ ముద్ద అయితే రెడీ అవ్వాలి. మనకు చపాతీ ముద్ద ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా ఈ పన్నీర్ బాల్ని రెడీ చేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకోవడం కోసం నేను ఒక కప్పు వరకు చక్కెరను తీసుకున్నానండి. నాకు అర లీటర్ పాలు విరిగిపోయాయి కాబట్టి ఒక కప్పు చక్కెరని తీసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసి తర్వాత కొద్దిగా వాటర్ ఎక్కువగా వేయకుండా కొద్దిగా వేసి మనము చక్కగా కలుపుకోవాలి. ఎలా అంటే మనకు చక్కెర మొత్తం కరిగిపోయి గోల్డ్ నుంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము చక్కగా ఈ చక్కెరని కలుపుకోవాలి. మనం ఇక్కడ కలర్ తగ్గించి చేసుకుంటే మనకు అక్కడ స్వీట్కి కలర్ తగ్గుతుందండి. ఇక్కడ మనం కలర్ మంచిగా వస్తే అక్కడ స్వీట్కి కూడా కలర్ అనేది చాలా మంచిగా వస్తుంది. నేను ఇక్కడ మా పిల్లల కోసమని నేను నార్మల్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటర్ని వేస్తున్నాను. ఇంకాస్త ముదురు రంగు వచ్చేంత వరకు ఉంచుకున్నా కూడా పర్వాలేదన్నమాట. కానీ చక్కెర మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత మనకు అలా రెడీ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని వేసి ఆ వాటర్లోకి మొత్తం అంతా చక్కెర కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనకి ఈజీగానే కరుగుతుంది. ఇలా మనకు చక్కగా రంగు మారుతుందనమాట. ఇలా కలిపిన తర్వాత మిగిలిన ఆ షుగర్ని మొత్తం వేసుకొని ఒక కప్పు చక్కెరకి 3 కప్పుల వరకు వాటర్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ ఈ కొలతలో తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇలా తీసుకొని చక్కగా వాటిని చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకొని బాగా మరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, మరిగించుకుంటే సరిపోతుంది. మనకు వాటర్ అనేది చక్కగా మరిగిపోయేటప్పుడు ప్రాసెస్ చూద్దాం. అప్పటిలోపు మనము ఇందాక పిసికి పెట్టిన పన్నీర్ బాల్స్తో మనము ఆ స్వీట్కి షేప్స్ అయితే చేసుకుందాం అనమాట. చిన్న చిన్న బాల్స్ అన్నీ ఒకే సైజులో తీసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ ఒకే సైజులో తీసుకోవడం వల్ల మనకు స్వీట్ రెసిపీ అనేది అంతా కూడా ఒకే సైజులో వస్తుందన్నమాట. ఇలా అన్నింటినీ కూడా చిన్న బాల్స్లా తీసుకున్న తర్వాత మనము మన రెండు చేతుల మధ్యలో వేసుకొని చక్కగా కొంచెం గట్టిగా రోల్ చేసి తర్వాత ఇలా సిలిండర్ షేప్ వచ్చేటట్టుగా రెడీ చేసుకోవాలండి. అన్నీ కూడా మనకు చక్కగా ఒకే సైజులో సిలిండర్ షేప్లో వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇలా రెడీ చేసిన తర్వాత మనము షుగర్ సిరప్ మరుగుతుంది చూసాం కదా. ఈ మరుగుతున్న షుగర్ సిరప్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసే ముందు ఒకటి యాడ్ చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేయడం వల్ల షుగర్ సిరప్ అనేది చల్లబడకుండా ఉంటుంది. షుగర్ సిరప్ చల్లబడితే పన్నీర్ అనేది ఒక్కోసారి వాటర్లో కలిసిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనము అలా చల్లారకుండా చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత 4-5 యాలకులను చితగ్గొట్టి వేసుకున్నానండి. మీరు యాలకుల పొడి అయినా సరే వేసుకొని మూతని సగం వరకు క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు అలా ఉడికించిన తర్వాత ఒకసారి కలిపి నిండుగా మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు ఉడికించాలండి. అప్పుడు మనకు ఇలాంటి రంగు అయితే వస్తుంది. చూడండి, చక్కగా రంగు అయితే వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరొక 20 నిమిషాలు మనం ఉడికించినట్టయితే మనకు చక్కటి రంగు అయితే వస్తుంది. మనకు ఇది ఎంతసేపు ఉడికించుకోవాలి అనేది మీకు చూపిస్తానండి. ఇలా గరిటలోకి తీసుకున్న పాకాన్ని చక్కగా మనం చేత్తో ఇలా అన్నప్పుడు మనకు తీగ పాకం రావాలన్నమాట.
అప్పటి వరకు ఉడికించుకుంటే చాలు, అంతకన్నా ఎక్కువగా ఉడికిస్తే గట్టిపడిపోతాయి. వీటిని ఎంబడే చల్లార్చుకోవడం కోసమని నేను వేరొక గిన్నెలోకి వేసుకొని చల్లారుస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువసేపు వేడిగా ఉంటే స్వీట్ అనేది కొంచెం గట్టిపడిపోతుంది. ఇలా నీట్గా చల్లార్చుకోవాలన్నమాట. నేను ఫ్యాన్ వేసి దాని కింద వేరే ఒక ప్లేట్లోకి వేసి ఇలా చల్లార్చుకుంటున్నాను. చూడండి, జ్యూసీ జ్యూసీగా మనకు స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఎంత జ్యూసీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనము దీన్ని తొందరగా చల్లారబెట్టుకుంటే మనకు అంత సాఫ్ట్గా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ సాఫ్ట్ స్వీట్ రెసిపీని సింపుల్గా మనం రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీటిని మనం ఇలా ఒక గిన్నెలోకి కానీ లేదా ఒక బాక్స్లోకి కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా వారం రోజుల పాటు తినేయొచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చాలా చాలా జ్యూసీగా మనమైతే ఈ స్వీట్ రెసిపీని పగిలిపోయిన పాలతో రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, బాయ్. మరి మంచి మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Bye bye.